కంపోస్టింగ్ ఎలా చేసుకోవాలో ఈ పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ తో చెప్పారు. ఇది అపార్ట్మెంట్స్ కానీ లేకపోతే కమర్షియల్ వాటికి కానీ అవసరం ఉంటుంది. మోడల్ అయితే చాలా బెస్ట్ మోడల్ అండి. ఒక చిన్న అపార్ట్మెంట్ కానీ ఒక 5 ఫ్లోర్స్ ఉండే ఇల్లు కానీ అట్లాంటి వాటికి చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ మంది మనకి ఒక ఇల్లు నలుగురు ముగ్గురు ఉండే ఫ్యామిలీస్ ఎక్కువ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఇంత ఇంత పెద్ద ఎక్విప్మెంట్స్ అన్ని అవసరం ఉండకపోవచ్చు. సో దానికి ఎలా చేయాలనేది సింపుల్ అండి. ఇదైతే ఒక 50 రూపీస్ 100 రూపీస్ టబ్స్ ఉంటాయి. మన ఫ్యామిలీని బట్టి మనం ఈ టబ్స్ కొనుక్కోవచ్చు. నేనైతే ఒక 2 years back చేశాను. ఇది 100 రూపీస్ టబ్ ఒకటి ఉంటుంది, కొంచెం వెడల్పుగా ఉంటుంది. మనం తీసుకునేటప్పుడు ఏం చేయాలంటే వెడల్పు టబ్స్ తీసుకోవాలి, లోతు ఎక్కువ ఉండే టబ్స్ తీసుకోకుండా. దీన్ని చాలా విధాలుగా చేయొచ్చు. ఇట్లాంటి ప్లాస్టిక్ బకెట్స్ లో చేయొచ్చు. అట్లాంటివి కాకుండా వెడల్పు ఉండే బకెట్స్ లో చేస్తే బెస్ట్ అండి. ఎంత వెడల్పు ఉంటే అంత మంచిది. 100 రూపీస్ టబ్స్ ఉంటాయి. సో దానికి ఏం చేస్తారంటే కింద 2 హోల్స్ పెట్టుకోండి. కింద 2 హోల్స్ మనం ఏదైనా కాల్చి 2 హోల్స్ పెట్టుకోవటం ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ కంపోస్ట్ లిక్విడ్ ఉంటాయి కదా, ఎక్స్ట్రాక్ట్. సో రెండు విధాలుగా పనిచేస్తుంది మనకి దీంట్లో. ఒకటి పైన వచ్చే కంపోస్ట్ ఒక 10 days నుంచి 30 days వరకు కంపోస్ట్ వచ్చింది. తర్వాత మనకి కింద లిక్విడ్ కూడా వచ్చింది. సో ఆ లిక్విడ్ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి ఫాయిలర్ స్ప్రే చేస్తాం, చాలా ఇంపార్టెంట్. దానికి 5 ml అట్లా లీటర్లో కలిపి ఫాయిలర్ స్ప్రే చేస్తాం. ఈ పైన ఈ కంపోస్ట్ అనేది మనం మట్టి పాటింగ్ మిక్స్ లో వేసుకోవచ్చు, ఎరువుగా కూడా వేసుకోవచ్చు. ఎన్పికేలు అనేవి దాదాపు సగం వరకు మనం తగ్గించుకోవచ్చు అండి. ఆర్గానిక్ లో మనం కెమికల్ గా అసలు మనం ఈ కంపోస్ట్ కనుక ఇంట్లో ఒక్కటి సరిగ్గా తయారు చేసుకుంటే మనం బయటనే దాదాపు ఏమీ కొనవసరం లేదు. కంపోస్ట్ లిక్విడ్ మనకి ఇంట్లోనే వచ్చింది, కంపోస్ట్ కూడా మనకి ఇంట్లోనే వచ్చింది. సో దీనికి 2 హోల్స్ అనేవి 2-3 హోల్స్ అనేవి కింద పెట్టుకుంటే, కింద ఇట్లా చిన్న బకెట్ లాంటిది ఒకటి పెట్టుకుంటే దానికి లిక్విడ్ అనేది కింద దిగిపోతూ ఉంటుంది. సో పైన ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ ఆ హోల్స్ ఉంటాయి కదండి, హోల్స్ అనేవి పూడిపోకుండా చూసుకోవాలి. సో దాని మీద మనం కంపోస్ట్, ఈ కోకోపీట్ ఉంటుంది కదా, కోకోపీట్ వేసుకోవచ్చు. లేకపోతే డ్రై చెత్త మనకి ఎండాకులు ఉంటాయి, ఆ ఎండాకులు అనేవి వేసుకోవచ్చు. సో అలాంటివి వేసుకొని దాని మీద మన ఇంట్లో ఏమేమి కంపోస్ట్ చేయొచ్చో అది మేము తెలుసుకోవాలండి. ఇప్పుడు నాన్ వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ అనేది ఆ బ్రేక్ డౌన్ అవడానికి చాలా టైం పట్టింది. సో అట్లాంటివి కాకుండా తొందరగా కంపోస్ట్ అయ్యి ఫ్రూట్ పీల్స్, ఉల్లిపాయ తొక్కలు, ఇంకా కోడిగుడ్డు షెల్స్ అలాంటివన్నీ చాలా తొందరగా బ్రేక్ డౌన్ అయితే బలం కూడా ఎక్కువగా ఉంటుంది. సో చికెన్ వరకు అయితే కొంచెం బోన్స్ పర్వాలేదు, కానీ మటన్ అట్లాంటివి అయితే చాలా ఎక్కువ. ఫిష్ అయితే కొంచెం బెటర్, ఫిష్ బోన్స్ అవన్నీ. సో వాటి మీద మనం ఒక లేయర్ కనుక మనం వేసుకుని మళ్ళీ దాని మీద మనం దేంతో కప్పాలి, దేంతో కప్పాలని చూసుకుంటే కోకోపీట్తో కప్పచ్చు, మళ్ళా ఎర్ర మట్టి మన ఇంట్లో ఉంటే మట్టితో కప్పచ్చు, లేదా ఇదివరకు ఆల్రెడీ ఉన్న కంపోస్ట్ తయారు చేసి ఉంటుంది ఆల్రెడీ. సో అది మనకి చాలా ఈజీ అనమాట. కంపోస్ట్ తయారు చేసి ఉంటుంది, మనం బయటకు వెళ్ళి ఎక్కడ కొనవసరం లేదు. సో దాని మీద మొత్తం కప్పేసి అట్లా లేయర్స్ లేయర్స్ గా లేయర్స్ గా చేసుకుంటూ మొత్తం పైకి వచ్చేసింది. పైకి వచ్చేసిన తర్వాత దాన్ని ఎలా కవర్ చేస్తాం? సో కవర్ చేసేది ఏంటంటే ఒక క్లాత్, మన ఇంట్లో గాలి ఆడే క్లాత్ అనేది జస్ట్ పెట్టుకోవాలండి. క్లాత్ పెట్టుకొని దానికి పురుగులు లేకపోతే ఎలుకలు అట్లాంటివి ఏమి వెళ్లకుండా చూసుకోవాలి. దాన్ని మనం తిప్పవసరం లేదు, ఏమీ చేయవసరం లేదు. సో దాని మీద మనం లేయర్స్ లేయర్స్ గా చేసిన తర్వాత సార్ చెప్పినట్టు పుల్లటి మజ్జిగ అనేది మంచి ఆప్షన్ అండి, చీప్ గా ఉంటుంది. లేకపోతే మన మిద్దె తోటలో ఓడబ్ల్యూడిసి అని చాలా మంది కొడుతున్నారు. ఓడబ్ల్యూడిసి ఇంకా బెస్ట్ అండి. అసలు ఓడబ్ల్యూడిసి తయారు చేసిందే ఆ బ్రేక్ డౌన్ చేయడానికి, కంపోస్ట్ తయారు చేసిందే కంపోస్ట్ బ్రేక్ డౌన్ చేయడానికి ఓడబ్ల్యూడిసి తయారు చేశారు. అది ఒకసారి కనుక మనం బాటిల్ 130 రూపీస్ ఉంటుంది. ఆ ఒక్క బాటిల్ కనుక 130 రూపీస్ పెట్టి కొనుక్కుంటే మళ్ళా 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 మనం తిరిగి చేసుకోవచ్చు. పుల్ల మజ్జిగ కోసం వెయిట్ చేయవసరం లేదు, ఏమీ లేదు. ఒక 20 లీటర్స్ కానీ మనం ఓడబ్ల్యూడిసి చేసుకుంటే మళ్ళా మళ్ళా మళ్ళీ బ్రేక్ డౌన్ చేసుకోవచ్చు. వాసన కూడా బాగుంటుంది, మంచి వాసన కూడా ఉంటుంది. సో దానికి మనం జల్లుకుంటే ఎలా బ్రేక్ డౌన్ అయింది? సో అది మెయిన్ క్వశ్చన్. ఏం తింటాయి, ఏం పురుగులు తింటాయి, అది మనకి తెలియాలి. చాలా మంది భయపడతారు. దీనిలో ప్రాబ్లమ్స్ ఏంటంటే అందరు కంపోస్టింగ్ చేస్తారు, కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న చిన్నవి మిస్ అవుతారు. మా ఇంట్లో పురుగులు వచ్చేస్తున్నాయండి, అందుకని మా ఎదురింటి ఆవిడ మా ఇంట్లో పురుగులు వచ్చేస్తున్నాయండి, అందుకని తీసి బయట ఎండలో పెట్టానండి, ఆ పురుగులన్నీ చచ్చిపోయినాయండి అంటారు. అసలు ప్రాసెస్ ఆ పురుగుల వల్లే మనకి కంపోస్ట్ అయింది. బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ అంటారు. ఆ బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ అనేవి ఆ పురుగు, ఆ కంపోస్ట్ మనం వేసిన ఫ్రూట్ పీల్స్ కానీ అవన్నీ కానీ తిని దాన్ని బ్రేక్ డౌన్ చేస్తాయి. అసలు ఆ బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ ని ఎలా మనం ఇంప్రూవ్ చేయాలి, ఏం చేయాలి? అసలు మనం నీడలో పెడితే ఆ బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ వచ్చి అది తిని మళ్ళీ కంపోస్ట్ బ్రేక్ డౌన్ చేస్తాయి. సో బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ ని మనకి అవి కుట్టవు, ఏమి చేయవు. అది ఈగల్లో ఒక జాతి అండి. కాకపోతే ఆ బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ ని ఈ మధ్య చికెన్ ఫీడ్ గాను ప్రోటీన్ చాలా మంచి ప్రోటీన్. ఆ బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ ఇంకా పెంచుతున్నారు ఇప్పుడు, డబ్బులు ఇచ్చి మనం కొనుక్కుంటున్నారు చికెన్ ఫీడ్ కూడా. సో అవన్నీ బ్రేక్ డౌన్ చేస్తాయి. దానికి ఓడబ్ల్యూడిసి వేయొచ్చు, బొకాషి పౌడర్స్ అని ఉంటాయి. బొకాషి పౌడర్ అని కంపోస్ట్ బయట ఆన్లైన్లో అమ్ముతారు, అదైనా వేయొచ్చు, పుల్ల మజ్జిగ వేయొచ్చు. ఇవన్నీ వేసుకొని ఒక పైన మొత్తం కప్పేస్తే ఒక క్లాత్ తో, గాలి ఆడే క్లాత్ తో కప్పేస్తే కింద నుంచి లిక్విడ్ అనేది వస్తూ ఉంటది. కింద లిక్విడ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత మనం లిక్విడ్ వేసుకుని ఫాయిల్ స్ప్రే చేసుకోవచ్చు. చాలా న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఆ లిక్విడ్ లో మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. పైన కంపోస్ట్ లో మనకి ఇందాక మన గ్రూప్ సభ్యులు అనిల్ గారు చెప్పారు, ఆయన మొత్తం అయిపోయిన తర్వాత ఒక 20 డేస్ 30 డేస్ అయిన తర్వాత అది బ్రేక్ డౌన్ అయిన తర్వాత బాగా మెత్తగా వచ్చింది. దాన్ని ఇంకా బాగా మంచిగా ఉండాలంటే ఇసుక జల్లెళ్ళు ఉంటాయి. ఇసుక జల్లెళ్ళు లాంటి జల్లెళ్ళలో మనం జల్లించుకుంటే ఫైన్ పౌడర్ లాగా, మంచి పౌడర్ లాగా ఉంటుంది. ఆ మంచి పౌడర్ని మనం పాటింగ్ మిల్స్ లో కలుపుకోవచ్చు, లేకపోతే ఎరువుగా వేసుకోవచ్చు, ఇట్లా ఏటైనా వేసుకోవచ్చు. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే దాన్ని ఈ టబ్తో చేసుకోవచ్చు, అంత పెద్ద దాంట్లో చేసుకోవచ్చు. మన రిక్వైర్మెంట్ బట్టి మనం చేసుకోవచ్చు. కానీ కంపోస్ట్ మాత్రం అందరూ ట్రై చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను మిద్దె తోటలు కానీ మొక్కలు పెంచుకున్న వాళ్ళని కానీ చాలా సింపుల్, చాలా ఈజీ. బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ అని గుర్తుపెట్టుకోవాలి. ఆన్లైన్ లో ఒకసారి సెర్చ్ చేయండి. ఆ పురుగులు ఎలా ఉంటాయో మీరు కంపోస్ట్ చేసిన వాళ్ళందరికీ తెలిసిద్ది. తెలియని వాళ్ళు కొత్తగా కంగారు పడతారు, ఇన్ని పురుగులు చాలా వచ్చేసినాయండి, ఇవన్నీ మరి ఎట్లా అండి ఇవన్నీ అంటారు. సో బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ మనల్ని కంపోస్ట్ బ్రేక్ డౌన్ చేస్తాయి. ప్లస్ నీడలో ఉండాలి కంపోస్ట్ ఎప్పుడు, ఇదైనా సరే ఏదైనా సరే కంపోస్ట్ నీడలో ఉండాలి. నీడలో ఉంటేనే ఆ మైక్రో బ్యాక్టీరియా కానీ బ్లాక్ సోల్జర్ ఫ్లైస్ కానీ ఇంకా ఎక్కువ అవుతాయి. సో నేను చెప్పాలనుకున్నది ఇదండి. మన పెద్ద ఎక్విప్మెంట్తో కాకుండా చిన్న ఫ్యామిలీస్ వాళ్ళు ఇలాంటి చిన్న ఎక్విప్మెంట్తో కూడా చేసుకోవచ్చు. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఒకసారి అడగండి.